బీసీల ఐక్యత వర్ధిల్లాలి, బీసీల ఐక్యత. జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ.
జోహార్ సావిత్రిబాయి పూలే గారు, జోహార్ సావిత్రిబాయి పూలే గారు, జోహార్ సావిత్రిబాయి పూలే గారు, సావిత్రిబాయి పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే. జై బీసీ, జై బీసీ.
జోహార్ సావిత్రిబాయి పూలే ఐక్యత వర్ధిల్లాలి, బీసీల ఐక్యత. జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
మరి ఈరోజు సావిత్రిబాయి పూలే నూట తొంభై ఐదవ జయంతి సందర్భంగా బీసీ నాయకులు, ఇతర పెద్దలు, మరి మీడియా మిత్రులు అందరూ కూడా కృష్ణా జూట్ మిల్లు కార్నర్లో ఉన్నటువంటి మరి సావిత్రిబాయి పూలే విగ్రహం వద్దకు రావడం జరిగింది. మరి సావిత్రిబాయి పూలే గారు గొప్ప సంస్కర్త, రచయిత, తొలి ఉపాధ్యాయురాలుగా కూడా మరి మొదటగా ఆవిడ తొలి మహిళా ఉపాధ్యాయురాలుగా ఉండడం జరిగింది. మరి ఆవిడ మన పేద మహిళల కొరకు, అంటరాని వారి కొరకు విద్యపై ఆవిడ ప్రత్యేకమైనటువంటి పెద్ద ఎత్తున పెద్ద పోరాటం చేయడం జరిగింది. మరి పంతొమ్మిది వందల ముప్పై ఒకటి మూడవ తారీఖున ఆవిడ మరి జన్మించడం జరిగింది. మరి మహాత్మా జ్యోతిరావు పూలే గారిని వివాహం చేసుకుని మరి ఆయన అడుగుజాడల్లో ఆయన నడవటం, అలాగే ఆయన దగ్గరే వానమాల దిద్ది మరి మహిళా ఉపాధ్యాయురాలుగా శిక్షణ పొంది తొలి మహిళా ఉపాధ్యాయురాలుగా పాఠశాలలో మొట్టమొదటిసారిగా మరి ఆవిడ ఉపాధ్యాయురాలుగా ఏర్పడడం జరిగింది. అలాగే అనేకమైనటువంటి పాఠశాలలు ఆవిడ ఏర్పాటు చేసి మరి సత్యశోధక్ అనేటువంటి సంస్థను ఏర్పాటు చేసి మరి ఎంతోమంది పేదలకు, మహిళల కొరకు ఎంతో ఎన్నో మంచి కార్యక్రమాలు చేయడం జరిగింది. అలాగే ఎన్నో కార్యక్రమాల్లో ఆవిడ నూట తొంభై ఐదు సంవత్సరాల క్రితం నుంచి మహిళల పట్ల గౌరవం తక్కువగా ఉన్నప్పటి నుంచి కూడా వారి యొక్క మహిళల యొక్క గౌరవాన్ని పెంచడం కోసం ఎన్నో కార్యక్రమాలు చేసి పెద్ద ఎత్తున ఆవిడ చేయడం జరిగింది. మరి అలాంటి గొప్ప సంఘ సంస్కర్త యొక్క జయంతిని మనం పురస్కరించుకొని ఈరోజు ఈ వేడుకలు చేసుకోవడం మనకు చాలా సంతోషకరమైన విషయం. మరి ఆవిడ నడిచిన బాటలోనే మనమందరం కూడా నడిచి ఆవిడకి ఆదర్శంగా నిలవాలని మరి ఈరోజు మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఆవిడ సంస్కరించినటువంటి సంస్కరణలన్నీ కూడా మనం కూడా చేసుకుంటూ ముందుకు తీసుకెళ్లాలని సభాముఖంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
పోరాడలేని జాతి నశించిపోతుంది అంటారు అంబేద్కర్. పాలనలో భాగం పొందలేని కులాలు అంతరించిపోతాయి అంటాడు మహాత్మా జ్యోతిబా పూలే. సత్యశోధక సమాజం ఏర్పాటు చేసే క్రమంలో ఇప్పటికీ కూడా ఈ రాష్ట్రంలో రెండున్నర కోట్ల మంది బీసీలు కనీసం ఉన్నారనుకుంటే విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగాల్లో రోజు రోజుకి సమస్త జీవన రంగాల్లోనూ వెనక్కి నెట్టబడుతున్నటువంటి క్రమంలో బీసీలు ఐక్యతని ముందుకు తీసుకొచ్చేటువంటి పరిస్థితిలో మనం అందరం కూడా కృషి చేయాల్సిన పరిస్థితి ఉంది. వాళ్ళు ఎన్నో విషయాల్లో చూస్తున్నాం. ముఖ్యంగా రాబోయేటువంటి రోజుల్లో కుల గణన చాలా శాస్త్రీయంగా చేసినట్లయితే మేము చెప్పే రెండున్నర కోట్లు కాదు, మూడు కోట్ల మంది బీసీలు ఈ రాష్ట్రంలో ఉంటారనుకుంటున్నాం. సుమారుగా డెబ్బై ఐదు కోట్ల మంది జనాభా ఈ భారతదేశంలో ఉన్నారని చెప్పి అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి జనాభా పెరుగుదలను బట్టి రిజర్వేషన్ల శాతాన్ని కూడా పెంచాల్సిన అవసరం ఉంది. అలాగే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీస్ ఐక్యతను పాటించినట్టయితే రాజ్యాధికారంలోకి రావడం అనేది పెద్ద విషయం కానే కాదన్న విషయం కూడా అందరికీ తెలిసింది. ఇదే క్రమంలో సావిత్రిబాయి పూలే గురించి రెండే రెండు మాటలు మాట్లాడతాను. పెద్దలు ఆల్రెడీ చాలా విషయాలు మాట్లాడారు కాబట్టి ఒకే ఒక మాట మాట్లాడతాను. ఈ రాష్ట్రంలో బీసీ మహిళలకు ప్రత్యేకంగా ఫైనాన్షియల్ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి. శ్రామిక వర్గాల వాళ్ళు బీసీ మహిళలు ఉన్నారు కాబట్టి వాళ్ళ సంక్షేమం కోసం, మహిళల కోసం ప్రత్యేకంగా ఒక ఆర్థిక కార్పొరేషన్ ఏర్పాటు చేసినప్పుడు మాత్రమే వాళ్ళ సాధికారితను మనం సాధించినట్టు అవుతుంది. ఆర్థిక స్వావలంబన అనేది మహిళలకు వచ్చేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా ప్రభుత్వం అలాంటి దిశగా ప్రయత్నం చేస్తుందని కోరుకుంటాను. మహిళలకు రక్షణ చట్టం గురించి మనం చూస్తున్నాం, చాలా లోతైనటువంటి అధ్యయనం జరుగుతుంది. ఈ ప్రభుత్వాన్ని ముఖ్యంగా అభినందించి తీరాలి ఈ విషయంలో. మరొక మాట ఏమంటే, ఇప్పుడు బీసీ రక్షణ చట్టం ఇచ్చిన తర్వాత కొత్త సమస్యలు రాకుండా ఇప్పుడే చట్టంలో సరైనటువంటి చర్చలు చేసి, ఎందుకంటే ఎస్సీ ఎస్టీలకు ప్రత్యేకమైనటువంటి అట్రాసిటీస్ యాక్ట్ ఉంది కాబట్టి దాని నుంచి బీసీలు మినహాయించేలాగా ఉండాలి. సో కీలకమైనటువంటి విషయాల్ని చర్చించి ఒక నిర్ణయం చేయవలసిందిగా తెలియజేస్తూ ఈ వేదిక బాధ్యులందరూ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.